Operation your bank activated. Operation your bank activated.
Load the weapons. Come on, fast.
Weapons బయలుదేరే.
చావబోయే జనానికి ఆర్ఐపి పోస్ట్ రెడీ చేయమను. వన్ అవర్లో అంతా అయిపోతుంది. చైర్మన్ తప్ప బ్యాంకులోంచి ఎవడూ ప్రాణాలతో బయటికి రాడు.
తరువాతి ముఖ్య అతిథిగా మిస్టర్ సునీల్ విచ్చేశారు. Welcome to the show mister Sunil. Mister Harsha, stock ఎక్స్చేంజ్లోని సర్వర్ని పెట్టి కొన్ని వేల లక్షల కోట్లు మోసం చేసిన వాడిని నమ్మి ఎలా పెట్టుబడి పెట్టారు?
ఇది లేటెస్ట్గా ఆయన చేసిన స్కామ్. మేము ఇన్వెస్ట్ చేసినప్పుడు
మంచివారుగా ఉండేవారా? చెప్పండి సునీల్, ఇరవై ఐదు వేల కోట్ల ప్రజల డబ్బు ఎక్కడా? చెప్పండి సునీల్, షేర్ మార్కెట్లో పెట్టిన ప్రజల డబ్బు ఏమైంది?
పది కంపెనీలో ఇన్వెస్ట్ చేసిన లాస్ అయింది.
అదెలా పది కంపెనీలు లాస్ అవుతాయి?
షేర్ మార్కెట్ అంటే అలాగే ఉంటుంది సార్.
యాంటో.
Okay sir. చెప్తాను చెప్తాను చెప్తాను. ఆ పది కంపెనీలు ఇతని బినామీ కంపెనీలు.
సుప్పన తెదవా బేవర్ సెదవా అయిపోయావురా.
ఓ, ఆ పది కంపెనీలు వీరి కంపెనీలా?
అవును. చిన్న కంపెనీల్ని తక్కువ రేటుకి కొన్ని లిస్ట్ చేసి ఆ కంపెనీలో ఇన్వెస్ట్ చేశాను. టూ ఇయర్స్లో లాస్ అయినట్టు సెటప్ చేసి ఆ డబ్బు మొత్తం కొట్టేశాం.
ఆ డబ్బంతా ఎక్కడా?
నేను ఈయనకే ఇచ్చాను.
డబ్బు ఎక్కడా?
ఇతన్ని అడగండి.
డబ్బు ఎక్కడ సార్?
ఈయన అడగండి.
డబ్బెక్కడా?
నేను ఆయనకే ఇచ్చాను.
డబ్బెక్కడ సార్?
ఇతన్ని అడగండి.
ఈయన అడగండి.
నేను ఆయనకే ఇచ్చాను సార్.
యాంటో డబ్బు ఎక్కడుందో తెలిసేంత వరకు నువ్వు కొడుతూనే ఉండాలి.
సార్, Okay sir.
చెప్తాను చెప్తాను చెప్తాను. నువ్వు ఊరుకోరా, దెబ్బలు తినలేకపోతున్నాను.
Camera camera.
Sir, డబ్బు ఈ బ్యాంక్లోనే ఉంది. ఆ సార్, मैं सच बोल रहा हूँ, ట్రస్ట్ మీ. కరెన్సీ చెస్ట్ కింద ఒక సీక్రెట్ లాకరు ఉంది. అందులోనే ట్వంటీ ఫైవ్ థౌజండ్ క్రోర్స్ ఉంది.
కమిషనర్ సార్, ఇప్పుడు చెప్పండి, నేను బ్యాంకుని దోచుకోవడానికి వచ్చానా లేదా వీళ్ళు బ్యాంకును అడ్డం పెట్టుకుని దోచుకుంటున్నారా?
సార్, ట్రాఫిక్ కెమెరాస్ కూడా చెక్ చేసాం సార్. చైర్మన్ వైజాగ్ వచ్చిన ప్రతిసారి రాత్రి వేళ ఒక కంటైనర్ వచ్చింది సార్.
చైర్మన్ పద్దెనిమిది సార్లు బ్యాంకుకి వచ్చి వెళ్ళాడు. వచ్చి వెళ్ళిన ప్రతిసారి ఓ కంటైనర్ వచ్చి వెళ్ళింది. బ్యాంక్ సీసీటీవీ ఫుటేజ్ ఎరేజ్ అయింది. దీని అర్థం బ్యాంకు లోపల ఉండాల్సిన ఆ ఇరవై ఐదు వేల కోట్ల రూపాయలు లేవు. దాన్ని చైర్మన్ కొట్టేశాడు. కొట్టేశాక ఎందుకు బ్యాంకును దోచుకోవడానికి ప్లాన్ చేయాలి?
సార్, ఇక్కడ జరిగిందంతా వెంట వెంటనే న్యూస్లో లీక్ అయింది సార్. కానీ శామ్ చెప్పిన చైర్మన్ మ్యాటర్ మాత్రం ఇంకా లీక్ అవ్వలేదు. మన రాజేషే ప్రస్తుతం తరచూ.
సార్, లోపలికి వెళ్ళిన ప్రభా ఇంకా ఇన్స్పెక్టర్ రాజేష్ చాలా క్లోజ్.
రాజేష్ లాక్కురండి. సార్. రాజేష్, ఇక్కడ జరిగిందంతా న్యూస్లో వచ్చేసింది. కానీ బ్యాంకుని దోచుకోవడానికి ప్లాన్ చేసింది చైర్మన్నే అన్నది మాత్రం ఎందుకు న్యూస్లో రాలేదు?
నాకు అదే డౌట్ సార్.
నేను అంత వెర్రిపప్పను కాను రాజేష్.
తెలుసు sir. Sir sir sir
Shoot చేయను, భయపడకు. చప్పుడు చేయకుండా ఎత్తుకెళ్ళి బ్యాంకు గుమ్మం దగ్గర వదిలేస్తా.
Sir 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 please sir please sir.
మర్యాదగా నిజం చెప్పు.
బ్యాంకులో ఉన్న వాళ్ళందరినీ చంపేయబోతున్నారు. చైర్మన్ని తప్ప మిగతా వాళ్ళందరినీ చంపి ఆ నేరాన్ని దోచుకోవడానికి వచ్చిన వాళ్ళ మీద వేయబోతున్నారు.
ఎలా?
వీడొక టెర్రరిస్ట్. మమ్మల్ని కొట్టి తుపాకులతో బెదిరించి ఏదేదో మాట్లాడాడు. మేము ముగ్గురు మాట్లాడేదంతా అబద్ధమే.
లైవ్ కట్ అయింది సార్.
మన న్యూస్ మొదలుపెట్టు.
లైవ్ వైర్ ని తెంచేసిన తీవ్రవాదులు.
Terrorist has captured your bank.
బ్యాంకులోకి చొరబడిన తీవ్రవాదులు. డార్క్ డెవిల్ అనే వ్యక్తి ముఠా సాయంతో తీవ్రవాదులు బ్యాంక్ దోపిడీకి పాల్పడ్డారు.
Terrorists are trying to destroy the Indian economy by giving false narrative to the people.
మొదలెట్టేశారా తీవ్రవాదంట.
Encounter లేపేస్తారా?
ఏవేవో నాటకాలు ఆడుతున్నారు మావా, వాళ్ళు వదలకూడదు.
బ్యాంక్ మధ్యలో పాలనలోనే ఉంది, వెళ్దామా?
రండి పోదాం.
రంగంలోకి దిగిన సెంట్రల్ ఫోర్స్. తీవ్రవాదుల చొరబాటుని కనిపెట్టడంలో విఫలమైన కమిషనర్కు ఉద్యోగ విరమణ.
నా ఆర్డర్ లేకుండా ఇక్కడ కొత్తగా ఎవరు రాకూడదు. వీళ్ళిద్దరిని తీసుకెళ్లి సెల్లో పడేయండి. పోండి. నాకు తెలియకుండా ఇక్కడ ఏ ఒక్కటి జరగకూడదు.
ఏయ్, రిలీజ్. లోపల ఉన్నది టెర్రరిస్ట్. ఇప్పటి నుంచి ఇది command operation. All police out. We been asked to take over. Orders.
Ravindra, ఇది ఆంధ్రప్రదేశ్. ఇక్కడ నీ తోక జాడించకు.
Arrest him.
Don't do this Ravindra.
Orders sir, orders.
ఆ సీక్రెట్ లాకర్ ఓపెన్ చేయండి చైర్మన్.
అన్ని డమ్మి నోట్లు.
ఏంటి సీఈఓస్, మీ డబ్బంతా ఎలా డమ్మీ అయింది?
తెలీదు.
చెప్పండి చైర్మన్.
ఏమో నాకేం తెలుసు.
నాకు తెలుసుగా.
ఈ సంవత్సరం పద్దెనిమిది సార్లు చైర్మన్ ఈ బ్రాంచ్కి వచ్చింది ఆ ఇరవై ఐదు వేల కోట్లని బయటికి తీయడానికి.
బయటికి తీసి ఎక్కడ పెట్టారు?
అది చైర్మన్కి మాత్రమే తెలుసు.
ఈయనే బ్యాంకును దోచుకోవడానికి మనుషుల్ని సెట్ చేసి వీళ్ళు ఐదు వందల కోట్లు దోచుకెళ్ళిపోయాక చెస్ట్ని బ్లాస్ట్ చేసి డమ్మీ నోట్లు కాల్చేసి ఇరవై ఐదు వేల కోట్లు తగలబడిపోయాయని చెప్పి మీ చెవిలో పువ్వు పెట్టడమే ఈయన ప్లాన్. కరెక్టేగా ఫైర్ మ్యాన్?
ద్రోహి, you bloody cheat!
మరి నువ్వు?
లైవ్ వైర్ కట్ చేశారు సార్.
ఒరిజినల్ డబ్బంతా మూట కట్టండి. Go go.
Chairman को बचाइए, उसने ऑलरेडी रामचंद्र और सैम को मार दिया है sir.
Start! Commandos assemble!
Please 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 నన్ను వదిలే, నీకేం కావాలన్నా ఇస్తాను.
ఒరిజినల్ డబ్బు ఎక్కడుంది?
నన్ను ప్రాణాలతో వదిలేస్తానంటే డబ్బు ఎక్కడుందో చెప్తాను.
సరే చెప్పు, ప్రాణాలతో వదిలేస్తా.
ప్రామిస్ చేయి.
ప్రామిస్గా వదిలేస్తా.
నా సొంత షిప్లో వందల కొద్ది కంటైనర్స్కి మధ్యలో ఇరవై ఐదు కంటైనర్స్లో దాచి ఉంచాను.
ఆ డబ్బులోంచి నీకెంత కావాలన్నా తీసుకో, నన్ను వదిలే.
డోర్ క్లోజ్ చేయరా.
ఏ ప్రామిస్ చేసావు నాకు.
నువ్వు మాత్రమే మోసం చేస్తావా? పోరా.
ప్లీజ్ నన్ను వదిలే.
Take position.
Bank దోపిడీదారులకు ఆదరణ తెలుపుతున్న జనసమూహం వాళ్ళు ఉగ్రవాదులనే వార్తను నమ్మడానికి నిరాకరించి బ్యాంకుని ముట్టడించడానికి బయలుదేరారు.
Hold on ground.
Fire!
Change position. Launchers, take position.
రెండు టన్నుల ఆర్డిఎక్సా? స్టాప్!
మేమిక్కడి నుంచి వెళ్లే వరకు ఎవ్వరూ కదలకూడదు. కదిలారో
Load the money.
ఏం చేయలేకపోయాం సార్, డబ్బుతో బండిలో తప్పించుకున్నాడు.
నువ్వేం చేస్తావో నాకు తెలీదు, వాణ్ణి వదిలేకు. సీఎంజీ, వాడు తప్పించుకుంటే బ్యాడ్ ఎగ్జాంపుల్ అవుతుంది.
వెరీ బ్యాడ్ ఎగ్జాంపుల్ అవుతుంది. ఆ తర్వాత మనం వ్యాపారమే చేయలేం. వాడు సిటీ దాటిన వెంటనే పబ్లిక్ని క్లియర్ చేయమని బండితో పాటు వాడిని బ్లాస్ట్ చేసేయండి.
పబ్లిక్ సపోర్ట్ ఎక్కువగా ఉంది సార్.
వాడు చచ్చిన తర్వాత వాడి గురించి ఎన్ని కథలైనా రాసుకోవచ్చయ్యా. బతికున్నోడు చెప్పేదేనయ్యా కేసు, బతికున్నోడు చెప్పేదే చరిత్ర. నువ్వు పోయి నా ఆర్డర్ ఫాలో చెయ్యి.
Up up up.
Me ambulance రెడీగా ఉంది. Go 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 go.
Ship ఎంత దూరంలో ఉంది?
Twenty nautical miles.
Harbour unloading area వెనక ఒక స్పీడ్ బోట్ మనకి రెస్పాన్స్ ఇవ్వకుండా వెళ్తోంది సార్.
ఆ బోట్ ని చెక్ చేయి.
రమణి,
Go go.
Fire!
Get ready.
Kill him before he enters the international waters.
Surround, surround.
బ్యాంక్ దోపిడీదారులు కాల్చి చంపబడ్డారు. మృతదేహాలను ముమ్మరంగా గాలిస్తున్నట్టు కోస్ట్ గార్డుల బృందం ప్రకటించిన నేపథ్యంలో ఆశ్చర్యపరిచే ఓ వీడియో మా ఛానల్కి అందింది.
నా ప్లాన్ ప్రకారం అంతా జరిగి ఉంటే ఆ ఇరవై ఐదు వేల కోట్లని నా బ్యాంక్లోనే నేను క్రియేట్ చేసి ఉంచిన ఐదు లక్షలు ఫేక్ అకౌంట్స్కి తీసుకొచ్చి మొత్తం డబ్బుని అకౌంటబుల్ చేసి ఉంటాను.
You be Krish. We have search warrant. Stop and surrender.
Body దొరకలేదు.
తెరవు, బాక్స్ ఓపెన్ చేయి.
కమిషనర్ సార్, thanks కూడా చెప్పరా?
నేను మాత్రమే కాదు, డబ్బు కోల్పోయిన ఐదు లక్షల మంది నీకు thanks చెప్తారు. కానీ ఇది తప్పు. సరెండర్ అయిపో.
డబ్బు సరైన వ్యక్తికి అప్పగించాను. ప్రజలతో చెప్పండి, ఎప్పుడు చూసినా మోసపోతూ ఏడుస్తూ ఆత్మహత్యలు చేసుకోవడం వర్కౌటే కాదు. గట్స్ లేదంటే గ్లోరీ లేదు, గ్లోరీ లేదు.
నీతి కొరకే నిలిచి ఉండడం he's a gangster. చెడును చూస్తే ఎదురు తిరగడం he's a gangster. తండ్రిలాగా తోడు నిలబడడం చూడు గ్యాంగ్స్టర్. తల్లిలాగా మందలించడం
అంబులెన్స్ రెడీగా ఉంది. Go go go.
ఆ షిప్ దగ్గరికి వెళ్ళే ఛాన్సే లేదు.
చూస్తావుగా.
వాణ్ణి జోకర్లా చూడాలనుకున్నాను, చివరికి హీరో అయి చూపించాడు. డిస్పాస్.